దేవుని బాధ కేకలేక అమ్మవారు ఎల్లమ్మ దేవుడు రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ.
అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ
అమ్మవారు రేణుకా దేవి రాయమ్మ.
జౌరాలు వేశామమ్మ రామ రామ.
జోగులాలు వేసామైన రామ రామ.
పల్లి కూడా కట్టినది ఆ రేణుకా.
తల్లి కూడా కట్టినది వారేణుక.
ఇల్లు ఇల్లు తిరగాబట్టే రామ రామ.
ఎల్లు తిరగబట్టి రామ రామ.
వీరి భక్తి అంటారమ్మా దేవి ఎల్లమ్మ.
ఏడు వచ్చి అంటారమ్మా దేవి రాయమ్మ.
ఇడుపుకైదు బొట్టు పెట్టే ఎల్లమ్మ.
ఇప్పుడే ముట్టు రామ రామ.
వాడవాడ తిరగబట్టే రామ రామ.
వార వార తిరగబట్టి రామ రామ.
వారి భక్తి అంటది రేణుకా ఎల్లమ్మ. కోమట్ల వాడలు, బ్రాహ్మణుల వాడలు, కాపుల వాడలు, గొల్ల వాడలు, కుర్మ వాడలు, ఎవరి ఇంటికి పోయినా కానీ రాముని పేరు చెప్తే ఎల్లమ్మకు గోగు పాదమంత జాగ దొరకదా దేవుడు. రామా పరశురామయ్య పేరు పెట్టాల వరగా నీ పేరు చెప్తే నా గోగు పాదం అంత జాగ దొరకదాయ రామా. ఏడేళ్ళ కొడుకులై అంశి బాధ పెట్టబట్టే, పన్నెండేళ్ళ కొడుకులై పట్టి బాధ పెట్టబట్టే, ఇరవై నాలుగేళ్ళ దాకా రా రాముడు. నేను ఏమంటే చెప్పాలి, ఎట్ట పో ఎట్ట తప్పించుకుందురా? నా భర్త పేరు చెప్తేనేమో తలవలి సచ్చటు, తండ్రి పేరు చెప్పపోతే రాముడితో బ్రతకలేను. అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఏ వేషం వెయ్యాలి, ఎడ తలదాచుకోవాలని ఎల్లమ్మ. నాలుగు అపురి పట్ట పద్దెనిమిది వర్ణాల ఇంటికి పోయినా రాముని పేరు చెప్తే గోగుపాదం అంత జాగ దొరకలేదు. కుమ్మరి మాధవుని ఇంటికి పోయింది, సత్యాన బోటి గురించి తయారు చేసుకున్నది. కుమ్మరి వాళ్ళకి దీవించి దీవనార్థి పెట్టింది రేణుక. వైశాఖ వనం వచ్చినా కానీ కమల చెట్టులు అక్కడ కూడా ఎల్లమ్మ గోగుపాదం అంత జాగ దొరకలేదు. నేను ఏ వేషం వెయ్యాలరా, నేను తలదాచుకుందురావయ్యో. జోగురాలు వేషమైనా రామ తల్లి కూడా కట్టినది అరేనుగా, ఆ తల్లి కూడా కట్టినది అరేనుగా. జంబముల వాడకమైనా ఊరు తూర్పున పడేసేద్దామని వెళ్ళి వస్తా ఉన్నారే. ఆ మాత్రం కసరగంపలకు రేణుక దేవి అడ్డం జ్వరం వచ్చింది. ఆ పెద్ద కొడుకు పెరమయ్య, చిన్న కొడుకు శివయ్య ఇద్దరు చూసిండ్రు. ఎవరో పెద్దింటి దొరసానున్నట్టుంది, మనకెదురుగా వస్తుర్రు, మన తల పైన మాత్రమేనా కసర కంపలున్నాయి. ఓ అమ్మా దేవత, మీరు ఎక్కువ కుల వాళ్ళు ఉన్నట్టు, మేమేమో తక్కువ కుల వాళ్ళము. మా తల పైన ఉన్నది కసర గంపలు పక్క జరుగు తల్లి అంటున్నారు. అంటుంటే మాత్రమైన అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఏమంటది, వీళ్ళు జాంబవులైనా పర్వాలేదు, నా మీద ఎంత దయా దాక్షణ ఉన్నది.
అత్తమ్మ
ఆ పిడికడి ఆ పిడికడి బండారు పట్టింది, కసర గంపల మీద కొట్టింది.
చీర కొంచెం మంచిగా అనుకో.
కసర పద మాత్రం మన గంపల కసరంతా మాయమయ్యింది. గమ గమ మల్లె పూల వాసననే రామ రామ,
మల్లెపూల వాసనాలే రామ రామ,
మల్లె పూల వాసననే రామ రామ.
మల్లెపూల వాసనాలే రామ రామ,
అయ్యా గదరవాడ కాదు అన్నా రామ రామ,
రామ రామ,
నీ ఘనమైన మల్లె తోట మల్లె తోటలు
మల్లె తోట మల్లె తోటలో
నీటి వాడలు కావు అన్నా రామ రామ.
ఏడు వాడలు కావు అన్న రామ రామ,
ఆ నిజమైన మల్లె తోట మల్లె తోటలు
ఏమైనా మల్లె తోట మల్లె తోటలే.
గదరవాడలు కాదు ఘనమైన మల్లె తోట, నీసువాడలు కాదు నిజమైన మల్లె తోటలు అనుకుంటా.
అక్క కొంచెం జరందా?
ఇంటికి వచ్చింది రేణుక నా ఎల్లమ్మ, మాట వైరాత ఎల్లమ్మ దేవి నా ఎల్లమ్మ.
ప్లేస్ ఉందా? ఉందా ప్లేస్?
నెమిలి ఆటలు ఆడావటే రామ రామ, ఆటలు వేయవటే దేవి ఎల్లమ్మ, గుప్పి గంతులు వేయవటే రామ రామ. నెమిలి ఆటలు ఆడుతుంటే పెద్ద మేదరి భార్య మాతలింగమ్మ చూసింది. ఓయమ్మో సప్పుడు, ఇంటి లోపల మిద్దెల మీద రాజభవనాలు ఏంటి బంగారం వెళ్ళిన ద్రైవం ఉన్న వాళ్ళ ఇంటికి ఎవరు పోరు. నాది ఒంటి నిట్టాడి గుడిసే, ఏడు కమ్మలు మూడు తూట్ల గుడిసే. సూర్యుడు నా ఇంటే, చంద్రుడు నా ఇంటే, తిననీకి తిండి లేదు, తాగనీకి నీళ్ళు లేవు, కట్టనీకి వస్త్రం లేదు, అన్నమో రామచంద్ర అలవాటు వెళ్తున్నా. అక్షగాడు జోగి సన్నాసి అర్దేశి పరదేశి ఎవరు వచ్చినా ఒకడు ఎల్లా ఒకడు దొరనట్టు అందరు నా ఇంటికే వస్తారు. నా ఇంటిలో ఇత్తు లేదు, చేతిలో పైస లేదు, ఈ జోగురాలకి ఏం పెట్టి నేను మాత్రం రుణం తీసుకోవాలన్నది. కొత్త కుండతో నీళ్లు తీసుకొని ఎల్లమ్మ కట్ట వేరే వచ్చి దమ్మారా సాకలు పెడతా ఉన్నదమ్మా రామరామ. కొత్త కుండతో నీళ్లు తీసుకొచ్చి రేణుక ఎల్లమ్మకు జోగురాలు వేషం మీద ఉన్న ఎల్లమ్మకు దమ్మార సాకలు పెడతా ఉన్నది.
రామ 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 రామ.
ఆ ఎల్లమ్మ చూసింది, అమ్మా ఓ వదిలే మాతలింగమ్మ, నేను జోగురాలు కాదు, జోగు భుక్షానికి రాలేదు. ఏడు మూడు తరాల ఆడవిల్లని కూరాటి చేయబెట్ట కుదురాడి విల్లని గోగు పాదమంత జాగ నాకు ఇవ్వారమ్మా రామ రామ.
రామ రామ రామ.
ఎక్క గుర్రాలు వేల రాజ్యం తిన తిండి బతుకు భాగ్యం అన్ని విధాలు బాగున్నాయి. నా కొడుకు రామ పరశురాముడు పెట్టే బాధల గోగుపాదం అంత జాగిస్తే నేను తలదాచుకొని పోతానన్నది. అన్నప్పుడైనా ఏమంటుంది జాంబవులైనా, ఏమమ్మా నాకు నలుగురు కొడుకులు ఉన్నారు, కూర్చోమ్మంటే కూర్చుంటారు, లెమ్మంటే లేస్తారు, చెప్పిన పని చేస్తారు, పోసిన గంజి తాగుతారు. నీ కొడుకు అంత దండివాడా, అంత సూర్యుడా, అంత వీరుడా? అమ్మా నా కొడుకు అందరు ఎటువంటి కొడుకు కాడు, నా కొడుకు పేరు చెప్తున్నా భయపడకుండా అన్నది. అన్నప్పుడు ఏడు వేల జాంబవులైనా కిందికి ఆ జాంబవులు ఏమంటా ఉన్నారు, అమ్మా జాంబవులారా కట్టుకున్న కలియాప చీర గట్టి కట్టుకొని నా కొడుకు పేరు చెప్తానన్నది ఎల్లమ్మ. ఆ మాతలింగమ్మ పద్దెనిమిది ముళ్ళ మాత్రమైన సిరినైనా లోగొంగు ముడేసి మీ గొంగు మాత్రమే బిరిగా ముడివేసింది. నీ కొడుకు పేరు చెప్పమన్నప్పుడు శివునికి మానవుడు సిద్ధుల కల్లుడైనా, సిద్ధుల కల్లుడు శివునికి మానవుడు ఎల్లమ్మ కన్న కొడుకు రామ పరశురాముడు అన్నది. రాముని పేరు చెప్తే పద్దెనిమిది వర్ణాల వారికి గాలాన్ని వాటి చాపర్తి గడగడ గడగడ వణికిండ్రు. రాముని పేరు చెప్తే జాంబవులు భయపడతలేరు. రాముడెవడో ఆడవడో ఈడవడో గోసుగాడు పాసుగాడు అంటున్నారు. అమ్మ నా కొడుకు పేరు చెప్తే ఇంతమంది భయపడరు కానీ జాంబవులు భయపడతలేరు. నాకు గోగుపాదం అంత జాగా ఈ చోట దొరుకుతుంది అనుకోని, ఆ ఈ చోట దొరుకుతుంది అనుకోని ఆ జాంబవులు అన్నప్పుడు ఆ అర్ణపురణాల సొమ్ములు సోమందాలన్నీ తీసుకున్నారు. సొమ్ములు సోమ అచ్చిన ఉండని సొమ్ములు సోమందాలు అన్ని తీసుకున్నారు. అలా ఉండదు, అలా కడితే దీపం పోతుంది, అంతలే ఉండని ఆ పూల మీదనే ఉంటుంది లందగోళము. ఆ విధంగా మాత్రమైన సొమ్ములు సోమందాలన్నీ తీసుకున్నారు.
గారి గారి బియ్యం వస్తుంది రావాలి.
ఎల్లమ్మ కట్టుకున్న కలియాప సీర మాతలింగమ్మకి ఇచ్చింది. మాతలింగమ్మ సీరే మొక్కల వంటి సీర జబ్బలు అయిన రైకనేమో మాత్రం ఎల్లమ్మ తొడుక్కున్నది. ఉన్న కాడికి కూడా గుంజిన జాంబవులు ఏమంటూ ఉన్నారు, ఓ అమ్మా జోగురాల, నా దగ్గర గోగుపాదం అంత జాగలేదు, నాది ఒంటి నిట్టాడి గుడిసె, ఏడుకమ్మల మూడు తోట్ల గుడిసె, సూర్యుడు నా ఇంటే చంద్రుడు నా ఇంటే, ఒక మూలకేమో పచ్చికూర దండాలు కట్టాము, ఒక మూలకేమో వట్టి తునకలు దండాలు కట్టాము, ఆ ఒక మూలకేమో చిన్న కోడలు పెద్ద మనిషి అయింది, ఒక మూలకేమో పెద్ద కోడలు మాత్రం కన్నది.
ఇట్రా నువ్వు ఇట్రా.
గోగు పాదం అంత జాగ మా ఇంటి లోపల లేవమ్మా, ఎల్లమ్మ వెళ్ళిపోమ్మా, ఎల్లమ్మ వెళ్ళిపోమ్మా. ఆ ఎల్లమ్మ పేరు పుట్టంగా మాత్రం రేణుకాదేవి. రేగు ఒడ్డున దొరికినందుకు రేణుకాదేవి అని పేరు పెట్టిండ్రు. కొడుకు రామా పరశురాముడు పెట్టే బాధలకు భరించలేక ఎవరింటికి పోయిన గోవుపాదం అంత జాగ దొరకలేక ఇయ్యలేక, లేదమ్మా వెళ్ళిపో ఎల్లమ్మ ఎల్లమ్మ, లేదమ్మా ఎల్లమ్మ ఎల్లమ్మ వెళ్ళిపో, ఎల్లమ్మ వెళ్ళిపో, ఎల్లమ్మ వెళ్ళిపో వెళ్ళిపో ఎల్లమ్మ అన్నందుకు రేణుకా పేరు వెనుక పడ్డది. ఎల్లమ్మ పేరు ముందు జర వచ్చినది రామరామ.
రామ రామ.
ఎల్లమ్మ పేరు వచ్చే రామరామ.
ఎల్లమ్మ పేరు రామ రామ.
జాంబవులున్న కాడి కూడా గుంజిర్రు. మా దగ్గర గోవు పాదమంత జాగ లేవు తల్లి. ఊరు తూర్పున సోలు యాపలు సాలు చింతలు సెలపయ్య సెరపాలు నానబెట్టి ఏడు లందకోలలు ఉన్నవి. నీ ఇష్టం ఉంటేనే లందకోలంలో దాచుకో, లేకపోతే వెళ్ళిపోమ్మన్నప్పుడే అమ్మవారు ఎల్లమ్మ లందకోల కాడి చేరవచ్చనమ్మా. పది ఎల్ల బబ్బాది పట్టినది ఎల్లమ్మ,
అబ్బాయి పట్టినాది ఎల్లమ్మ,
బబ్బాది పట్టినది దేవి ఎల్లమ్మ.
అబ్బాయి పట్టినాది దేవి ఎల్లమ్మ.
ఓరి కొడుకు రాముడా రామయ్యో,
ఓరుగ రాముడా రామయ్యో,
పేరు పెద్దల ఒరిగా మా నాయన,
ఏడు పెద్దలవరుగా నాయన,
నీ పేరు ఎంత పెద్దగా ఉంది రామస్వామి, నేను రాజు బతుకు బతికిరా మా నాయన,
ఏడు ఎంత పెద్దగా ఉంది రామస్వామి, రాజపతి భక్తి రామనాయన,
నేను ఏడు మేడల మీద రామయ్యో,
ఏడు మేడాల రామయ్యో,
బంగారు తులవారా మూగినరా, నేను ఈ మురికి లండలోనా రామయ్యో,
బంగారు తులవార మోగినరా, ఏ వర్గలంతలోనా రామయ్యో,
నేను ఇక్కడ దాచుకుందురా మా నాయన,
నేరాజు ముందురా నాయన,
నీ కొడుకుల మీద మన్నువయ్యా మన్నువయ్యో,
మీద వన్నమయ్యా మనువయ్యో,
కొడుకుల బిడ్డలా నేనుగానమ్మా, నేను కొన్నాళ్ళు సుఖపడదాం అనుకున్నారా,
కొడుకుల బిడ్డలా నేనుగానమ్మా, కొన్నాళ్ళు సుఖపడదా అనుకున్నరా,
పుట్టంగానే కొడుకులమ్మా ఈ కొడుకులే,
పుట్టగాని కొడుకులమ్మా ఈ కొడుకులే,
పెరిగంగా ఎవని వాళ్ళు ఎవని వాళ్ళే,
ఎదుగంగా ఎవడి వాళ్ళు ఎవడి వాళ్ళే,
ఈ కొడుకుల నరికయ్యరా భగవంతుడా,
కొడుకుల నరికయ్యరా భగవంతుడా,
నడువైన భర్తనమ్మ ఎల్లమ్మకే
నాడుపైన వందనమ్మ ఎల్లమ్మకే,
ఏడు యాదికి వస్తా ఉంది వస్తున్నది.
ఏడు ఆయన వస్తుంది వస్తున్నది,
ఓనాద జమదగ్ని జమదగ్నో,
ఓ రాజ దేవయజ్ఞ దేవయజ్ఞో,
నువ్వన్న మాటలయ్యా ఓ దేవుడా,
నువ్వు అన్న మాటలయ్యా ఓ దేవుడా,
నేటికి నిజమాయనయ్యా నిజమాయనయ్యో,
ఏడు వాయయ్యా దేవాయనో,
ఈ బ్రహ్మ రుద్రుల్లా రుద్రుల్ల నాదా, నేను బరువయ్యి పుట్టినానా నేను పుట్టినానా,
బ్రహ్మానుతున్నదా రుద్రులనాదా, అరవై పుట్టినాదా నేను పుట్టినా,
తండ్రి దస్త తరం మునిగే ఓయమ్మలారా,
తండ్రి దత్తతనం మరియే ఓయమ్మలారా,
మొగడు దస్త బలం బాయే బలం బాయే,
మొగడత్త బలమాయే బలమాయే,
లందగోళం కాడనమ్మా రేణుక,
లడ్డగోల కాడనమ్మా వారేరుగా,
కలకల కల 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 కన్నులు తీయబట్ట రేణుక, నా ఎల్లమ్మ ఏడేళ్ల కొడుకులయ్యి బాధ పెట్టబట్ట, పన్నెండేళ్ల కొడుకులయ్యి పట్టి బాధ పెట్టబట్ట రాములు. నాలుగేళ్ల దాకా నేను ఏమంట పొంకాలే ఎట్ట తప్పించుకుంక రామయ్యా రామయ్యా. నా భర్త పేరు చెప్తే నేను తలవని సత్తనేమో, తండ్రి పేరు చెప్పకపోతే రామునితో బ్రతకలేనమ్మా. ఎల్లమ్మ అమ్మర వారేమి అమ్మర వారేమి దేవి ఎల్లమ్మ మాది ఎల్లానే మబ్బది పట్టేనా లందా గోలాము చుట్టూ నైతేరా తిరిగాబట్టేనా దేవి ఎల్లమ్మ లందా గోలాములా తల్లే ఓవంగా ఏ విధమైతున్నది? తిరుగుల వర్షము తిరుగుల వర్షము ఇక వర్షం కురిసేనా నీళ్ళ పుట్టారా నిప్పుకు చదలొచ్చే వ్యాపారం తీయానా వ్యాపారం తీయానా బెల్లం సేదాయే గురువు గురివి నట్టూరా ఊతాగం మీనా విధమేమైతుంది? దేవాన దేవతలే వాళ్ళు గడగడ వణికిరి కావలనేనా దేవి ఎల్లమ్మ లందాగోళంలా తల్లే భవంగా కెవ్వుల కేకాలే విడాయి బొబ్బాలే కట్టా మీదున్నా కట్టా మైసమ్మ కెవ్వుల కేకాలే కేకలు పెట్టేనా పొలవర మీదున్నా పోతా లింగన్న పెడాయి బొబ్బాలే ఏలు బొబ్బలే బంగా ఏమవుతున్నదే? దేవి ఎల్లమ్మ లందాగోళంలా తల్లే భవంగా భూమి భూతాలమే భూమి భూతాలమే గడగడ వరకేనా కావలి చెందేనా ఇన్నది కనాలే ఉన్నది కనాలే నిండేనా నిండేనా దేవి ఎల్లమ్మ లందాగోళంలా తల్లే భవంగా ఉన్నది కనాలే మూటు నిండేనా ఉషా ఉషట ఉషా ఉషట దేవి ఎల్లమ్మ.
శివాల కడలైనా నా సంగ శంకరుడా, ఆ పదిహేను
నా పదివేలు నాదా నా పదివేలు నీకు, నా పాద పాదాన, నా వైలేరు మళ్ళా, నా పదివేలు తమ్మి, నా ఏకచరణము, నా కొమరా మల్లు, నా పదివేలు తమ్మి, నా వరదాల కేరా, నీ పదివేలు నీకు, నా పదివేలు నాదా, ఏకచరణము నీకే, నా గోదాపు రాదా, పదివేలు నీకే, నా
ఆ బావల ఆ పదిహేను బావా ముందు వంద లక్క నీకు, ముందు దర్శనాలక్క నీకు, ఏడు వందలక్క నీకు, ఎన్ని దర్శనాలక్క నీకు, పదిహేను పదిహేను లక్క ఊరు కాసేటి నా ఊర పోసు ఆ పదిహేను తల్లే ఊర కాసేటి నా పోతలింగా ఆ పదిహేను తమ్మి
సాంబ్రాన్ మంచిది వీడియో కెమెరామ్యాన్
పాద పాదాన, నా పదివేలు నీకు,
మీదే కెమెరా ఇది.
మాదేనా?
అది మెతుకు బతుకమ్మ బండ, అది సల్లాది బండ, నా పదివేలు తమ్మి, అది గల్లు గుల్లులో, అది గజ్జల్లరావో, అది గనశూలమో,
అగ్గు తాత.
వీడియో వీడియో ఆన్ చేయలే.
నా పదివేలు తమ్మి.
శాంతి శాంతి శాంతి.
తల్లి ఇంటికాడ బెల్లాటం చేద్దాం.
ఛాతి కాకు తల్లి, ఛాతి కాకు.
రేణుకా ఎల్లమ్మ లందకులంలో పోయినప్పుడైనా రామా పరశురాముడు వచ్చేవరకల్లా అన్నప్పుడైనా బంజరు తలుపులు బాగా బిగించింది.
ఛాతి కాకు తల్లి, కొమ్మ ఏం మంచిగా ఉంటలేడు. ఆగు.
ఉక్కు కొల్లాలు కూడకుండా చిక్కు తాళాలు చెదరకుండా.
పాదాన పదివేలు
నీకే పర్లేదు తల్లి.
మీరు డౌట్ ఎందుకు పడుతుండ్రు లాగా?
ఎందుకు మరి ఎప్పుడు ఒకసారి ఒకసారి
మాదే ఉందే, అది పదివేలు నీకు, నా పాద పాదాన ఇప్పటికైనా నీ కొల్లారిలోన అడుంకముండది, నా పదివేలు నాదా ఏకచరణంబు నీకు. నేను ఎన్ని కొలుపులు ఎత్తుకుంటున్నానని నువ్వు అనుమాన పడుతున్నావు లాగా, నేను ఏడికైనా నీకు ఇత్తకును మంచిగా ఆనందములాగా, నా పదివేలు మీకు ఏకచరణంబు గురులో నా పాద పాదాన అడంకము
మరి అనుమానం పడుతుంది తల్లి, కొమ్మ మంచిగా ఉంటలేడు.
సంతోషం అవుతుంది తల్లి.
లేకుండా ఉంచుతలాగా నేను కలయది కల తిరుగుతున్నా, అనుమాన పడ నా పాద పాదాన కొల్లారిలోన కల తిరుగుతుందా అని ఒక్క అనుమానం ఉంది లాగా నీకు, నా పదివేలు నీకు ఏమున్నా కానీ నిన్ను తొక్కుడు దాన్నే, నువ్వు బలపాడవద్దే, నేను మురికిల్లదాన్నే, బలపాడవద్దు, నేను కల తిరిగితే నీకు ఏమి భయముందో ఇంగోస, నన్ను భయము లేకుండా ఇంగోస, నా సర్వంబు నీకు ఇంగోస, అది కనబడకుండా ఇంగోస వస్తుంది లేగా ఇంగోస, నీ కొల్లారిలోన ఇంగోస నువ్వు చూసిన వలాగా ఇంగోస, నా పదివేలు నీకు ఇంగోస, నీ పాద పాదాల పదివేలు లాగా ఇంగోస, ఏమంటది ఇలాగా ఇంగోస, ఏమంటది నిన్ను ఇంగోస, అది భయపడవద్దు ఇంగోస, వచ్చే గడియల్లా ఇంగోస సర్బంబు అయ్యి ఇంగోస, నీ కొల్లారిలోన ఇంగోస నాలుగు మూలాల ఇంగోస కలదిత్త చూడు ఇంగోస, నువ్వు భయపడవద్దు ఇంగోస, నన్నొక్క మాట అనొద్దే ఇంగోస, నా పదివేలు లేగా ఇంగోస, నడుము పుట్టాలా ఇంగోస, నేనున్న కదనే ఇంగోస, నీ పదివేలు లేగా ఇంగోస, మల్లె మొగ్గలా ఇంగోస, అది తిరుగుతా నేను ఇంగోస, నాలుగు మూల.
అవును ఉంది, మరి ఒక్కదానే ఉంటలేవు. చూడలే తల్లి నేను, నేను చూడలే, నాకు కనబడలే. నాకు కనబడితే బతకం తల్లి, మాకు కనబడనే వద్దు, మా పాప కళ్ళకు కనబడద్దు తల్లి, మాకు ఏమన్నా కనబడదు. నేను ఎందుకంటే తల్లి ఏమన్నా, నేను ఎందుకంటే నేను ఏమంటున్నా చెప్పు.
ఇంకా మళ్ళీ మాట్లాడు మారు మాత్రం చీకటి మారు శివాల గద్దె కాడు జరవచ్చుండు. ఏడు పద్నాలుగు దర్వాజాలు బిగిలుగా బిగించారు. వెనకకేడు అడుగులు జరిగి మాత్రం జాడించి తన నన్ను వరకల్లా ఏడు దర్వాజాలు కుళ్ళైపోయినవి. ఆ అక్కడ డోర్ కొడుతున్నారు. ఆ యొక్క మాత్రమైనా ఏడు దర్వాజాలు కుళ్ళైపోయినప్పుడైనా తమ్ముడు డొక్కలయ్య చిటికినయ్య జంపనయ్య అడవిలో సిరియాల గౌరమ్మ మాత్రం ఆట నూట కట్న కట్టింది.
బియ్యం బియ్యం అంట కూర్చో, మళ్ళీ పెట్టమంటారు.
లే తమ్ముడా డొక్కలయ్య పిసికినయ్య జంపనయ్య అడవిలో సిరియాల గౌరమ్మ లే కన్నతల్లి ఎక్కడ పోయిందన్నప్పుడు అన్నా పరశురామయ్య నువ్వు ఉన్నప్పుడే కనిపించింది కానీ తల్లి నీడ జాడలు దొరకలు మాకు తెలియదన్నప్పుడే
శ్రావణ ఒకసారి డాడీ ఫోన్ అంట అడుగుతా.
ఎల్లమ్మ ఎట్టయితే పోయిందో మాత్రం ఎల్లమ్మ నీడ జాడల రాముడు గంగ కాడి వచ్చాడు. గంగదేవుని ఎదిరించి బెదిరించి మాత్రమైనా మా ముక్కు చెవులు కోస్తానన్నాడైన రాముడు. మీ అమ్మ వచ్చిన మాట నిజమెక్కడ రామయ్యా, గోపాలం అంటే దారి అంటే నేను ఇయ్యలేదు రామా.
మరి.
బుధవారం అంటే మంగళవారం వచ్చింది, ముక్కు సూటి మొగ సై ముక్కు ఇదే దుర్వదరణ పోయింది.
దగ్గర పట్టుకో, దగ్గర పట్టుకో.
ముసలి దాని చక్రాపురి పద్యం లోపల కోమట్ల వాడలు బ్రాహ్మణుల వాడలు ఎవరింటి లోపల మీ అమ్మ దాటుకుందో వెళ్ళిపోవు రామయ్యా అన్నప్పుడు రాముడు ముప్పంది గంటగుడ్డలు పట్టుకొని వెళ్ళిపోతుంటే గంగదేవి ఏమంటది, ఓ మనవడా రామయ్యా నువ్వు ఇట్టబోతువంటే నీ చేతికి మీ అమ్మ దొరకదు రామా. నువ్వు బయళ్ళ వేషం వెయ్యాలని చెల్లె సిరియాల గౌరమ్మ జోగురాలు వేషం వెయ్యాలి. ఒక తమ్ముడేమో చముడీక వాయించాలి, ఒక తమ్ముడేమో కిన్నెర వాయించాలి. నువ్వేమో బయళ్ళ పాటలు పాడాలి, నీ చెల్లెనేమో సిరియాల గౌరమ్మ ఆటలాడాలి. అట్లయితే నీ చేతికి నీ కన్న తల్లి దొరుకుతుంది, లేకపోతే దొరకదు రామయ్య అన్నప్పుడు రామయ్య ఏమన్నాడు, అవ్వా గంగదేవి నాకు చెల్లెనేమో జోగురాలు వేషం వెయ్యాలి, నేను బయళ్ళ వేషం వెయ్యాలి. ఈ బయళ్ళ వేషానికి జోగురాలు వేషానికి ఏం వరుస అవుతుందంటే బావా మరదలు వరుస యొక్క మాత్రం ఆలుమొగల వరుస రామయ్య అన్నది.
గంగదేవి నీ తల తల పండు తీస్తేనే అమ్మ గంగదేవి నా తోడ పుట్టే చెల్లెని పోయి నా ఆలు మొగలు మాత్రం వరుస కడతావా? రాముడు ముప్పను కన్న కొడుకు వాయువు చేత పట్టినాడే. గడగడ గడగడ గడ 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 ఆసన పెట్టినప్పుడు అమ్మవారు ఎల్లమ్మ నాయ్యో నా దేవత గంగమ్మ రామ పరశురామ నీ చేతికి నీ అమ్మ దొరకాలంటే ఒక మాత్రమైన ఒక కథ కానీ ఒక భాగవతం కానీ ఒక డ్రామ కానీ బావ మర్దులు మాత్రమైన అన్న ఎల్లెళ్ళు మాత్రమైన ఏషాలు కడతారురా. తల్లి వాడవేషం వేసినా కొడుకు మగ వేషం వేస్తున్నాడు. అదే అన్నదమ్ములైనా అక్క చెల్లెలైనా వాళ్ళు మొగల వరుస యొక్క మాత్రం వేషాలు కడతారు. ఆ కథ పూర్తయిన తర్వాత మాత్రం అన్న అన్న చెల్లెల కాలు మొక్కితే పాపం తొలుగు తొలుగు మూసాలైనా నీ తల్లి నీ చేతికి దొరికినాక నీ చెల్లె కాలు మొక్కితే నీ పాపం పారూకమవుతుంది రామా. అదే బావ వరదలు వరుసనైతే నీ తల్లి దొరుకుతాను, లేకపోతే నీకు దొరకదు రామయ్య అన్నప్పుడే కానీ ఈడ ఉన్నది మాకు కనిపించిందని ఎవరు అంటలేరే. సుజా మాత్రం జాలి చక్రాపురి పట్టణం లోపల ఊరు తూర్పు జాంబవుల వాడలున్నవి. ఆ జాంబవుల వాడ పెద్ద పెద్ద ఇంటికి వచ్చే వరకల్లా ఎడమ కాలు లేపితేనేమో ఏదో బండారు కూలింది, కుడి కాలు లేపితే మొత్తం కుంకుమ రాలింది. అమ్మా ఎల్లమ్మా, నువ్వు బరిదేగి బాధలు తిరుగుతున్నావు, తండ్రి పేరు చెప్పమంటే ఎన్ని తగని బొంకులు బొంకుతున్నవే. నీకు తలంత బలగం తల్లిగారు ఇల్లు నీకు జాంబవులు అయిపోయినారు. ఈ నీసు వాడ లోపల నీకు నిద్ర ఎట్ట వచ్చింది, గదర వాడ లోపల నీకు మనసు ఎట్ట పొందింది? నువ్వు తల్లిగారు పట్నం లోపల మాత్రం ఉన్న మేము ఎక్కడ పోవాలి, తండ్రి ఎవడమ్మా? నా కన్న తల్లి మాత్రం లందపోలు ఉన్నది. నా తల్లిని తీయాలంటే నా చేతిలో ఒక్క పైస లేదు, నేను ఏ వేషం వెయ్యాలి, ఎట్ట తీయాలి? ఆయన వేషం రాముడు తమ్ముడు డొక్కలయ్య సిగ్గినయ్య మాత్రం డౌనీక వారిస్తున్నారే. ఏడు గడియాల గౌరమ్మ జోగాటలాడి ఏడేళ్ళ జోగు భుక్షం ఎత్తిండు రాముడు. కన్న తల్లి అందరికీ తీయాలంటే ఏడు రోజులు జోగు భుక్షం ఎత్తిండు రాముడు. ఏడేళ్ళ జోగెత్తి ఏడేళ్ళ జోగు ఎత్తి ఏడు లంద గొలాల కాడ తెలుపు నలుపులు పంచవర్ణ పటాలు కొట్టిండు రామయ్య. ఆరుకన్నా వండిండు వర్రలట్ట పోసిండు, కొర్రన్న వండి కొండలట్ట పోసిండు, పచ్చటన్న వండి పందిరి పోసిండు రాముడే. గుగ్గిలం పొగలేమో గుట్టలు తల్లడీల మక్షాసి పొగలేమో మండపం రైగల్పగా వేడుకుంటుడు రాముడే. పట్టలి రామయ్య.
ఎల్లమ్మ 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 తల్లి ఏడు మాయమ్మ. రావే రావే రఘుమాత నీకు రాజులు కొలిసిరి ఎల్లమ్మ. చిన్నలు కొలిసిరి ఎల్లమ్మ, నీకు పెద్దలు కొలిసిరి ఎల్లమ్మ.
చూడొద్దా? నన్ను చూస్తలేవు నువ్వు.
కోడి పుంజులే, కోడి పుంజులే, కోడి పుంజులే ఎల్లమ్మ. సన్నయాదులే, సన్నయాదులే, సన్నయాదులే ఎల్లమ్మ. రావే రావే రఘుమాత. కోడి పుంజులే, కోడి పుంజులే, కోడి పుంజులే ఎల్లమ్మ నీకు కొబ్బరికాయలు సమయాదులే ఎల్లమ్మ నీకు ఎండి కుండలే మాయమ్మ. భక్తుల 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 ఎల్లమ్మ.
వీడియోది వీడియోది.
శాంతి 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 శాంతి.
ఎందుకు తల్లి ఎంత ముందు ఎంత ముందు అవుతున్నావు నీ అక్క పండుగకు? ఎందుకు అట్లా అవుతున్నావు తల్లి? ఎందుకు ఏమి ఏమైనా తప్పు చేసినా? ఇలా పొలాలు.
ఆ పిల్లలు మన ఇంట్లో.